చిరంజీవి గారు ఎవరండి? ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కొడుకు, శా-, భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే నాలుగైదు తరాలకి బేసేసి ఒక చిరంజీవి అనే పేరు రాబోయే వంద నూట యాభై ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనేవాడు ఉండేవాడు. ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇదిరా ఎండింగ్, పద్మవిభూషణ్ అయిపోయింది. ఆయన రేపు మాపు భారతరత్న కూడా ఇస్తారు ఆయనకి, భారతరత్నగా ఆయన రిటైర్డ్ అవుతాడు. అట్లా చరిత్ర, చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు కొన్ని ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే నలభై కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలితా జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే అదేంటన్న లిమిటెడ్ ఎడిషన్ ఎనిమిదే చేశాడు అన్న, ఉంటాయన్న తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్, లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్, ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు నూట ముప్పై కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ వాళ్ళని మనలాగా అనుకుంటే మన అంతే ఎవరు ఎవరు ఉండరు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ సార్.
అన్న సారీ, సారీ అన్న.
గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్న.
బండ్ గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్న
సార్ మీరు ఇప్పుడే సార్ ఇప్పుడే ఇప్పుడే మీరు చెప్పారు ఒక్క క్వశ్చన్, ఒక్క ఇప్పుడే చెప్పారు మీరు, అంటే పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు మీకు ఇష్టమైన డైరెక్టర్లని, పవన్ కళ్యాణ్ గారు gabbar singh మీకు పిలిచి ఇచ్చారు సినిమా.
ఇక చాలులే అన్న, తిన్న ఆకలి అవుతుంది, ప్లీజ్ ప్లీజ్
రేపు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేస్తున్న ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న. ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే ఎవరైనా చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్ డైరెక్టర్
ర- రమేష్ రెడ్డి
అదే అదో అదో ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
డైరెక్టర్ డైరెక్టర్ ఏ డైరెక్టర్తో
ఆ.
కొత్త కొత్త జర్నలిస్టులు ఏదో అడుగుతారట, ఫాస్ట్గా అడగండి
చేస్తారు?
ర- రమేష్ రె- రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి
యా
ఏ తల్లి,
మైక్ ఒక్క రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి ఇవ్వండి సార్.
ఆడు కాదు వెనకాల వాళ్ళు పాపం.
ఆ, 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 ఆ.
గణేష్ గారు, గణేష్ గారు, రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి మైక్.
అమ్మ, ఏ, నువ్వు అడక్కు, ఇంకా నువ్వు అడగొద్దు.
అడగండి అమ్మా.
హరీష్ గారు, హరీష్,
అడగండి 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 అమ్మా.
చెల్లి, నువ్వు అడిగాను చంపేస్తాను నేను.
this is రాణి అండి. సో అందరు జనరల్గా ఒక మనిషికి పంచభూతాలు ఎంత ఇంపార్టెంటో తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ పవర్ స్టార్ అనే స్లోగాన్ అంత ఇంపార్టెంట్.
గట్టిగా
సో విజువల్ ట్రీట్ అనేది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో ఇవ్వబోతున్నారు గబ్బర్ సింగ్తో. ఈ విషయం పవర్ స్టార్ గారికి చెప్పారా? చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
అమ్మమ్మ, నేను మాట వినే టైం ఆయనకు ఉందమ్మా. ఆయన మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి, ప్రజలు ఏం చేస్తున్నారు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా ఇరవై గంటలు పనిచేస్తున్నాడు మా ఆయన. ఇప్పుడు కూడా మా సినిమా గురించి, ఈ కలెక్షన్ల గురించి మాకు టైం ఇచ్చే టైం ఆయన ఉన్నారమ్మా. ఈ ఆయన ఇరవై గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్గా ఎట్లా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న ఆయన్ని ఆయన్ని తలుచుకోవటం తప్ప ఆయన కలుసుకోవటం ఉండదమ్మా. Thank you.
ఎరగదీసే డైలాగ్ అసలు.
Sir sir.